ఈసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ నేతల వారసులు, సినీ ప్రముఖులు బరిలో ఉన్నారు. ముఖ్యంగా ఝార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తుండగా, మహారాష్ట్ర తొలి దళిత ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ షిండే కూతురు ప్రణతి షిండే కూడా లోక్సభ బరిలో ఉన్నారు. వీరి గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి, జేఎంఎం పార్టీ అధ్యక్షుడు హేమంత్ సోరెన్ సతీమణి కల్పనా సోరెన్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. గండి అసెంబ్లీ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికల్లో ఆమె జేఎంఎం అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఈ మేరకు ఇటీవల జేఎంఎం పార్టీ ఆమెను తమ అభ్యర్థిగా ప్రకటించింది. భూ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కోవడంతో జేఎంఎం ఎమ్మెల్యే సర్ఫరాజ్ అహ్మద్ ఇటీవల రాజీనామా చేశారు. దీంతో గండి అసెంబ్లీ స్థానం ఖాళీ అయింది. ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఉప ఎన్నిక నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నిక కోసం జేఎంఎం అభ్యర్థిగా కల్పనా సోరెన్ పేరు ఖరారు కాగా బరిలో నిలిచారు. ఆమెకు ప్రత్యర్థిగా బీజేపీ నుంచి దిలీప్ కుమార్ వర్మ పోటీలో ఉన్నారు. భూ కుంభకోణం కేసులో కల్పనా భర్త హేమంత్ సోరెన్ జైలుకు వెళ్లడంతో ఆమె పార్టీకి అన్ని తానై వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా బరిలో దిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కల్పనా సోరెన్ ఒడిశాలో పుట్టి పెరిగారు. మయూర్భంజ్ జిల్లాలో ఆమె పాఠశాల విద్యను అభ్యసించారు. ఆ తర్వాత భువనేశ్వర్లో ఇంజనీరింగ్, ఎంబీఏ పూర్తి చేశారు. కాగా గండి అసెంబ్లీ స్థానానికి ఐదో విడత లోక్సభ ఎన్నికలతో పాటు మే 20న పోలింగ్ జరగనుంది. ఇక ప్రణతి షిండే మహారాష్ట్రకు తొలి దళిత ముఖ్యమంత్రి, కేంద్ర మాజీ మంత్రి సుశీల్ కుమార్ షిండే కూతురిగా రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లో ఎంట్రీకి వారసత్వం పనికొచ్చినా ఒక మహిళగా రాజకీయాల్లో నిలదొక్కుకోవడానికి, తండ్రి పేరు నిలబెట్టడానికి చాలా కష్టపడ్డారు ప్రణతి. షోలాపూర్ సిటీ సెంటర్ నుంచి తొలిసారి 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత మళ్లీ అక్కడి నుంచే 2014, 2019 ఎన్నికల్లో వరుస విజయాలతో హ్యాట్రిక్ కొట్టారు. 2019లో జరిగిన ఎన్నికల్లో ప్రణతి 51,000 ఓట్ల ఆధిక్యంతో ఏఐఎంఐఎం పార్టీ అభ్యర్థి ఫరూకీ మక్బుల్పై గెలుపొందారు. అనంతరం 2021 నుంచి పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈసారి ప్రణతి షిండే షోలాపూర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ షిండే 2014, 2019 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు ఓడిపోయారు. బీజేపీ సిట్టింగ్ ఎంపీ జై సిద్ధేశ్వర స్వామి స్థానంలో రామ్ సత్పుతేను బరిలో దించింది. మరి ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రణతి గెలుపు కోసం ముమ్మర ప్రచారం చేస్తున్నారు. తెలుగువారితో పాటు ముస్లిం ఓటర్లు కూడా బాగా ఉన్న షోలాపూర్లో ప్రణతి కాంగ్రెస్ జెండా ఎగరేసి విజయ పరంపరను కొనసాగిస్తారేమో చూడాలి. వారసత్వంగా రాజకీయాల్లో ఈ ఇద్దరు మహిళా నేతలు విజయం సాధిస్తారో లేదో వేచి చూద్దాం. Bureau report, Doordarshan news.